అరే నీ వంపు సొంపు చూస్తే దేవకన్య రూపమే, నీ వంపు సొంపు చూస్తే దేవకన్య రూపమే, దేవకన్య రూపమే ముట్టకుంట పాపమే. అబ్బబ్బ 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 ఇంత అందమేడ కూడా చూడలే, అబ్బబ్బ ఇంత అందమేడ కూడా చూడలే.
మూటల మాటలెన్నో కట్టుకొని వచ్చినవు, మూటల మాటలెన్నో కట్టుకొని వచ్చినవు.
రాయికోడ్ రాజు అన్న, తిన్నావా లేదా?
తిన్నాం తిన్నాం.
ప్రైజ్ ప్రైజ్ ఎక్కడ వా? ప్రైజ్ కోలేది ప్రైజ్ తీ మరి.
ప్రైజ్ ఉన్నది ఈడ ఉన్నది.
నీ కోలేని ఎక్కడ అమ్మినావు?
తీసుకోయినా
ఓ ఎక్కడ అమ్మినావు?
కోళ్ళగా కోళ్ళ అక్కడ వికారాబాద్
వికారాబాదికా. ఎంత కమ్మింది?
లక్ష అరవై
లక్ష అరవై.
తీసుకో ఆయన.
బస్తాలో పెట్టినాడు పైలంగా. పట్టుకో పట్టుకో అన్నకి. ఇద్దరు అన్నదమ్ముళ్ళా మీరు? అన్నదమ్ముళ్ళా? నీ తమ్ముని పేరు ఏం పేరు మరి? తమ్ముని పేరు ఏం పేరు? అన్ననా? అన్న పేరు ఏం పేరు? శేఖరా. ఆహా. ఎంత కమ్మింది? లక్ష అరవై.
లక్ష అరవై
ప్రైజ్ ఎంత అది?
ఇది దాని
ఫస్ట్ ప్రైజా సెకండ్ ప్రైజా? ఫస్టా? ఆహా. ఇవి జోడి ఏం చెప్తున్నావు మరి?
ఇది జోడీలు రెండు లక్షలు.
రెండు లక్షలు చెప్తున్నావు. ఆహా. తిన్నావా లేదా?
మటన్ మటన్ తినొచ్చినాం.
మటన్ తినొచ్చినా? ఏయ్ మరి ఇవేం చెప్తున్నావు మరి జోడి?
ఈ రెండా ఈ లక్ష ఎనభై
లక్ష ఎనభై. ఏక్ లాక్ అస్సీ హజార్, వన్ లాక్ ఎయిటీ థౌసండ్. ఓ జోడికి దో లాక్ దామ్ టూ లాక్ ప్రైస్. ఇవి జోడి అమీన్ ఎంతకి?
అమ్మినాయి. ఇవి లక్ష అరవైకి అమ్మినాయి.
లక్ష అరవై. ఎవరు వాళ్ళు కొన్నారు?
ఇవి గిర్రపల్లి.
జీర్లపల్లి. ఇవి జోడి
ఈ లక్ష యాభై ఐదు చెప్పినాం.
లక్ష యాభై ఐదు. ఏక్ లాక్ పచ్పన్ హజార్, వన్ లాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్. ఈ జోడి
ఇవి లక్ష ఇవి డెబ్బై చెప్పినాం.
లక్ష డెబ్బై. ఏక్ లాక్ సత్తర్ హజార్, వన్ లాక్ సెవెంటీ థౌసండ్.
కోడలు ఆరు
ఆరు ఆరు పనులు ఉన్నాయి. ఓకే, ఇంకా ఉన్నాయా?
ఉన్నది. ఈ ఎద్దు మాదే డెబ్బై ఐదు చెప్పినాం.
చెప్పు. డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్, పచత్తర్. ఓకే, అయిపోయినాయి. గడ్ల నిలవాడు అన్న నన్ను చూపి నన్ను చూపి అంటున్నాడు. ఏం పేరు నీ పేరు? అనిల్. ఎక్కడ మీది? పుల్కల్ మండల్, పుల్కల్ విలేజ్. ఆహా, జాతర చూడనీకి వచ్చినావు. ఆహా, సరే సరే. ఏం మోడల్? ప్రవీణ్, ప్రవీణ్ మోడల్ పుల్కల్. సరే అన్న నెంబర్, నీ నెంబర్ నీ నెంబర్ నోటికి చెప్తా, ఫోన్లు చేసి సతాయిస్తారు వద్దా? దగ్గరకు వచ్చి కొనుక్కునాలి, దగ్గరకు వచ్చి కొనుక్కునాలి ఇక.
ఎంటకాయలు మొత్తం తీసుకో.
సరే చూపిస్తున్నా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.